విజిల్ పాటకి డ్యాన్స్తో డ్యాన్స్ ఇరగతీశారట కృతి శెట్టి అలాగే సుధీర్. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో వైరల్గా మారుతోంది. ఇక విజిల్ పాట అంటే మనకు గుర్తొచ్చేది మంచి సినిమా. ఆ సినిమాలో రామ్ అలాగే మరి కృతి శెట్టి ఇద్దరు కలిసి నటించారు. ఆ సినిమాలో మరి విజిల్ మహాలక్ష్మి అంటే మనకు తెలిసిందే. అందులో మరి కృతి శెట్టి విజిల్ చేస్తూ అలాగే రేడియో వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే మరి ఆ పాటకి తను ప్రోగ్రాంకి రావడంతో ఆ పాట చూసి మరి సుధీర్ అలాగే కృతి శెట్టి ఇద్దరు కలిసి డ్యాన్స్ వేస్తూ ఉన్నారట. మీరు ఇలా బాగా చాలా బాగా వేస్తారు, ఇప్పుడు ఆ పాటకి డ్యాన్స్ చేద్దామంటూ కూడా కృతి శెట్టి అలాగే సుధీర్ ఇద్దరు కలిసి డ్యాన్స్ చేసినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక కృతి శెట్టి సుధీర్ గురించి మనందరికీ తెలిసిందే. సుధీర్ సినిమాల విషయానికి వస్తే సుధీర్ రీసెంట్గా రెండు మూడు సినిమాలు తీసి మంచి సూపర్ హిట్ని అందుకున్నాడు. ఇప్పుడు కూడా మరి సినిమాలలో చాలా బిజీగా ఉన్నప్పటికీ కూడా వెండితెరకు ఎక్కువగా రావట్లేరట. ఇక సుధీర్ వచ్చినప్పుడే ఇలాంటి సెలబ్రిటీలను పిలవడం జరుగుతుంది. సుధీర్ యాంకరింగ్ చేసినప్పుడు ఇలాంటి పెద్ద పెద్ద సెలబ్రిటీలను పిలిచి మరి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూ ఉన్నారట. ఈ నేపథ్యంలోనే సుధీర్ వచ్చాడని తెలిసి కృతి శెట్టిని పిలవగానే మరి సుధీర్ ఊరుకుంటాడా? తన మాటల మాంత్రికుడు అని చెప్పాలి. ఇక కృతి శెట్టి గారు రాగానే మరి మనం ఇలా పాటకి డ్యాన్స్ వేద్దాం, మీరు విజిల్ మహాలక్ష్మి కదా అంటూ కూడా కామెంట్ చేస్తూ ఆ పాటకి డ్యాన్స్ ఇరగదీశారట సుధీర్ అలాగే కృతి శెట్టి.